ఈరోజు ఎంతో మంది డిగ్రీలు, ఎంబీఏలు, ఎంఎస్సీలు, ఎన్నో లోక సంబంధమైన విద్యను చదువుతున్న వారికి జ్ఞానం లేదండి. మంచిగా బ్రతకాలన్న ఆలోచన లేదు. పాఠశాలలో నేర్పించేది ఏంటో తెలుసా? మీకు తెలుసా? ఎప్పుడైనా ఆలోచన చేశారా? పాఠశాలలో మంచిగా బ్రతకాలన్న ఆలోచన ఉపాధ్యులు నేర్పించడం లేదు. విశ్వవిద్యాలయంలో, యూనివర్సిటీల్లో, కళాశాలలో మీరు చక్కగా బతకాలి, సమాజంలో నీతిగా ఉండాలి, యథార్థంగా ఉండాలి, అందరి పట్ల మంచి భావన కలిగి జీవించాలని ఏ ఉపాధ్యుడు పిల్లలకు బోధన చేయడు. ఎందుకో తెలుసా? వారికి ఏం పట్టిందండి వారు చెప్పడానికి? వారికి ఏం కావాలి? జీతం కావాలి. వారికి చెప్పిన మాటలు వారు చెప్పి వెళ్ళిపోతారు. మరి ఎందులో ఉంది జ్ఞానం? ఎందులో ఉంది సత్ప్రవర్తన? ఎందులో ఉంది సభ్య సమాజాన్ని బాగు చేసే వ్యవస్థ? ఎందులో ఉందంటే కేవలం నీ చేతుల్లో ఉన్న అరవై ఆరు పుస్తకాలలోనే ఉంది ఆ మహాజ్ఞానం. ఆ మహాజ్ఞానంతో మీ పిల్లలు పెంచాలనుకుంటే బెత్తం ఖచ్చితంగా.